ఈ శ్లోకంలో హరే రామ అనే పదాన్ని బలరాముడి యొక్క నిర్వచనంగా తీసుకుంటారు. చెవులలో కాలీఫ్లవర్ పెట్టుకొని దీన్ని నమ్మి ఆచరించి వాళ్ళని చూస్తే ఏమనాలో అర్థం అవ్వట్లేదు. ఇలా ఆచరించడమే కాకుండా సనాతన సంప్రదాయాలు తప్పు, ఇవి కలియుగంలో పుట్టాయి, మేమే నెంబర్ 1 అని ఛాతులు బాదుకుంటారు. ISKCON వాళ్ళు చెప్తున్నారు, ఇది గౌడియ వైష్ణవ సిద్ధాంతమే చెప్తోంది. ఇది మెయిన్ కృష్ణుడు, ఆ కృష్ణుడు నుంచి ఫస్ట్ బలరాముడు వచ్చాడు. ఆ బలరాముడు నుంచి వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ. మళ్ళా ఈ సంకర్షణ, ఈ రెండో సంకర్షణ నుంచి నారాయణుడు, నారాయణుడి నుంచి త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చారంట. అండ్ వాళ్ళతో పాటు వీళ్ళ చైతన్య మహాప్రభు కూడా ఒక అవతారం అని రాసుకున్నారు. ఈ వీడియోలో నేను చెప్పిన పాయింట్ ఒకటే చాలు వీళ్ళు అవైదికం అని కొట్టేయడానికి, వీళ్ళు సంప్రదాయం కాదు అని చెప్పడానికి. దీనికి శాస్త్రంలో ఇక్కడ ప్రమాణం లేదు. ఇలా విరుద్ధంగా రాసుకోవడం మహాపాపం. దీనికి వాళ్ళు ఏం చెప్తారంటే ఇది వాళ్ళ భాగవతంలో ఉందని. భాగవత మూలంలో, గీతా ప్రెస్ భాగవతంలో ఎక్కడా ఈ ప్రస్తావన లేదు. బెంగాల్ నుంచి వచ్చిన ప్రక్షిప్త పుస్తకాల్లో వాళ్ళు రాసుకున్నారు ఇలాగా. మనం ప్రమాణం అడిగితే వాళ్ళు ఇవే వాక్యాలు పట్టుకొస్తారు. శాస్త్రాన్నే మార్చేసిన వాళ్ళతో శాస్త్రార్థం అనేది అసంభవం అండ్ నిరర్థకం. ఇది గౌడీయ వైష్ణవం యొక్క నిజ స్వరూపం. నమస్తే.